Hello friends, welcome back to O D P properties. Friends, చాలామంది ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ కావాలని అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ ప్రైమ్ లొకేషన్లో మంచి ప్లాట్ అయితే తీసుకొచ్చాను నేనైతే. ఇది వచ్చేసి మొత్తం three nought six square yards అండి. మూడు వందల ఆరు గజాలతో ఉన్న ఓపెన్ ప్లాట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు నార్త్ ఈస్ట్ కార్నర్ కావాలని. సో ఇది మీకైతే అవైలబుల్గా ఉంది. ఫిఫ్టీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ డైమెన్షన్స్తోని ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. లొకేషన్ పరంగా చూసుకుంటే కమర్షియల్ ట్యాక్స్ కాలనీ, కొత్తపేట్, చైతన్యపురి అండి. Commercial tax colony, Kothapet, Chaitanyapuri, very near to L B Nagar, Dilsukh Nagar లొకేషన్స్లో ఈ ప్లాట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. మంచి ప్లాట్ అండి, కార్నర్ బిట్. ప్రైస్ వచ్చేసి ninety seven thousand per yard అయితే చెప్తున్నారండి. తొంభై ఏడు వేలు పర్ యార్డ్ అయితే చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి సైట్ విజిట్ చేసి ప్లాట్ నచ్చితే పర్చేజ్ అయితే చేయొచ్చు. అలానే మీ ఇల్లు అమ్మాలనుకోవాలంట అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా రోజుల నుంచి సేల్ కాకపోయినా కూడా మన odp properties అయితే మీరు సేల్ చేసే ఆ యొక్క సదుపాయాన్ని అయితే మీకు కలిగిస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఏమి మేము కాల్ ద్వారా మాట్లాడలేము, జస్ట్ వాయిస్ ద్వారా మాట్లాడతాం, సారీ మెసేజ్ ద్వారా మాట్లాడతాం అనుకున్న వారు కూడా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేయగలరు. అలా అయితే మీరు మీ యొక్క మీ ఆపర్చునిటీ యూస్ఫుల్ చేసుకోగలరు. సో ఇది మరోసారి చెప్తున్నాను, three nought side three nought six square yards, north east corner, fifty into fifty dimensions, price వచ్చేసి ninety thousand per yard. Location వచ్చేసి కమర్షియల్ ట్యాక్స్ కాలనీ, కొత్తపేట, చైతన్యపురి. మరిన్ని వివరాలకు odp properties అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగనే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో మీరు మెసేజ్ అయితే చేయొచ్చు. మంచి ప్లాట్ అండి, కార్నర్ బిట్. ఇక్కడ మీరు డైమెన్షన్స్ కూడా చూస్తున్నారు ఎలా ఉందో, ప్లాట్ సైజ్ చూస్తున్నారు.